ప్రభుత్వ ఉద్యోగాలు అమ్మేసుకుంటున్నారట. ఒక్కొక్క ఉద్యోగం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షలకి అమ్మేస్తున్నారు అంటూ ఒక ఉద్యోగాల కుంభకోణం అయితే వెలుగులోకి వచ్చింది. అది కూడా తమిళనాడు రాష్ట్రంలో దాదాపు నూట యాభై పోస్టుల విక్రయంలో రాజకీయ పెద్దల జోక్యం కూడా ఉంది అనేది తాజాగా ఈడీ చేసిన ఆరోపణలట. రాష్ట్ర డీజీపీకి దీనికి సంబంధించి రెండు వందల ముప్పై రెండు పేజీల నివేదిక కూడా సమర్పించారట. తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వంపై ఈడీ సంచలన ఆరోపణలు చేసింది. మున్సిపల్ పరిపాలన అలాగే నీటి సరఫరా శాఖలో ఉద్యోగాల కుంభకోణం జరిగింది. ఒక్కొక్క పోస్టును ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయల చొప్పున నూట యాభై ఉద్యోగాలు అమ్మేశారని తెలిపింది. ఈ వ్యవహారంలో రాజకీయ పెద్దల జోక్యం స్పష్టంగా ఉందని చెప్పింది. ఈ క్రమంలో రెండు వందల ముప్పై రెండు పేజీల నివేదికను రాష్ట్ర డీజీపీకి చేరవేసింది. లంచాలు తీసుకున్న వారి పేర్లు ఎలా ఎలా చేశారు, నగదుకు సంబంధించిన వివరాలను నివేదికలో స్పష్టంగా చెప్పిందట. నియామక పరీక్షలు నిర్వహించిన అన్నా విశ్వవిద్యాలయం అధికారులపై కూడా దర్యాప్తు కోరింది. దీనిపై మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని సూచించింది. తమిళనాడులోని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఏఎండబ్ల్యూఎస్ నీటి సరఫరాకు సంబంధించి నీటి సరఫరా విభాగంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు జరిగిన రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది పోస్టుల నియామక ప్రక్రియలో భారీ కుంభకోణం జరిగినట్లు ఈడీ గుర్తించింది. ఇదిలా ఉంటే లంచం ఇచ్చిన వారికి అనుకూలంగా పరీక్షా ప్రక్రియను తారుమారు చేసి ఆ తర్వాత ఎంపిక చేసిన అభ్యర్థులకు నియామక ఉత్తర్వులు అందజేసినట్లు కూడా ప్రతిపక్ష పార్టీలు అన్నాడీఎంకే, టీవీకేలు ఆరోపించాయట. గత ఆగస్టులో నిర్వహించిన అసిస్టెంట్ ఇంజనీర్లు, జూనియర్ ఇంజనీర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు వంటి పోస్టుల నియామకాల్లో అవినీతి జరిగినట్లు ఆయా పార్టీలు పలుమార్లు ఆరోపించడంతో పాటు ఈడీకి ఫిర్యాదు చేశాయి. లంచాలు మధ్యవర్తుల ద్వారా పంపారని, హవాలా ఏజెంట్ల ద్వారా కింగ్ పిన్లకు వెళ్లాయని ఆయా పార్టీలు ఆధారాలు చూపించాయి. ఈ నేపథ్యాన్ని కూడా ప్రస్తావించిన ఈడీ ఇది వ్యవస్థీకృత మనీ లాండరింగ్ను పోలి ఉందని పేర్కొంది. అయితే ఉద్యోగ నియామకాల్లో అవినీతి జరిగినట్లు వస్తున్న ఆరోపణలను ఆ శాఖ మంత్రి కెఎన్ నెహ్రూ ఖండించారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతిపక్షాలు ఉద్దేశపూర్వకంగా తమపై బురద జల్లుతున్నాయని, ఈ రా ఇది రాజకీయ కుట్ర అనేది అయితే మండిపడ్డారట. ఏది ఏమైనా అంటే మేబీ పది ప్రభుత్వం ఇలా జరుగుతుందేమో, బయటికి రావు ఉద్యోగాలు లంచాలు ఇచ్చుకున్న ఇవన్నీ అంటూ ఉంటారు కదా. కాకపోతే ఇక్కడ నిజమని నిరూపితమైంది తమిళనాడు. అంటే ప్రభుత్వం ఉద్యోగం సామాన్యుడికి నిజాయితీగా పరీక్ష రాసి అన్ని అర్హతలు పొందిన వాడికి దూరం అవుతుంది ఇలాంటిది వల్ల. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ పేపర్లు మార్చి వాళ్ళ పేర్లు మార్చి ఉద్యోగాలు ఇచ్చేశారంటే అర్హులైన వాళ్ళకి అన్యాయం జరిగినట్టే కదా. వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనే కల ఈ లంచాలకి అలవాటు పడ్డ వీళ్ళ వల్ల, ఈ రాజకీయ నాయకుల వల్ల అనవసరంగా వాళ్ళ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టినట్టు అయింది కదా. వీళ్ళంటి వాళ్ళ మీద కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి.